ప్రతి పేద కుటుంబానికి ఇల్లు కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి సత్యకుమార్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో పేదల గృహ నిర్మాణాలకు భూమి పూజ నిర్వహించారు. ప్రతి అర్హుడికి ఇల్లు ఇవ్వడం మా బాధ్యత అని స్పష్టం చేశారు. మహిళల పేర్లతో ఇల్లు మంజూరు చేయడం ద్వారా కుటుంబ భద్రతను బలోపేతం చేస్తామని చెప్పారు. ధర్మవరం నుంచి ప్రారంభమైన ఈ గృహ నిర్మాణ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తుందని తెలిపారు.
లబ్ధిదారులకు కూడా ఇవ్వడం జరిగింది. మిగిలిన ఇళ్లని తర్వాత వచ్చిన ప్రభుత్వం ఒక్క ఇంటిని కూడా పూర్తి చేయకుండా అనేక ఇళ్లని పునాదుల స్థలంలోనే ఆపేసి పూర్తిగా వస్తున్న ఇళ్లని రంగులు మాత్రం వేసుకుని ఆర్భాటపు ప్రకటనలు చేసుకుని తప్పిస్తే పేదలకు ఇల్లు ఇవ్వాలనే ఆలోచన చేయలేదు. దేశంలో ఎక్కడా లేని విధంగా 1,20,00,000 ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే ఒక ఆంధ్రప్రదేశ్కే 21,50,000 ఇళ్లని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మంజూరు చేసింది. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2 లక్షల ఇళ్లని మాకు అవసరం లేదని కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసి, అంటే దాన్ని బట్టి పేదల పట్ల, పేదల సంక్షేమం పట్ల 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసి అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసి విధ్వంసకాండకు కారణమైన జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి చిత్తశుద్ధి ఉందో మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ పేదల జీవితాల్లో వెలుగులు నిండుతున్నాయి. వాళ్ళ ధర్మవరం పట్టణంలో కూడా ఎక్కడ కూడా గతంలో అస్మదీయులకి కావాల్సిన వాళ్ళకి లేదా నాయకులకి కట్టబెడుతుంటే వాళ్ళ నిజమైన లబ్ధిదారులకి ఇవాళ ఇళ్ల మంజూరు చేయడం కానీ ఇళ్ల నిర్మాణం కూడా త్వరితగతిన టైం లైన్స్ పెట్టుకుని పూర్తి చేయాల్సింది కూడా అధికారులకు ఆదేశించడం జరిగింది. పూర్తి చేస్తాం. రాబోయే రోజుల్లో ధర్మవరం నియోజకవర్గంలో అది గ్రామీణ ప్రాంతమైనా పట్టణ ప్రాంతమైనా ఇల్లు లేని పేద ఒక్కరు కూడా లేకుండా చూసే బాధ్యత కూటమి నాయకత్వానికి.